ప్రియ దైవిక స్నేహితులారా, ప్రభుక్రీస్తు శుభనామమున మిమ్ములను జనవరి నెల 6వ తేదీ 2024 దేవుని వాక్యం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ప్రధాన అంశం విశ్వసించువాడు జయించుతాడు. మన ధ్యాన సూచిక దేవుడు సజీవుడు, మనలను సృష్టించి తన జీవాన్నే మనతో పంచుకుంటాడు. తన కుమారుని యొక్క రక్షణ కార్యం ద్వారా మనలను తిరిగి పునరుద్ధరించటం, పునర్జీవం ఇవ్వటం ద్వారా తన యొక్క జీవాన్ని మనకు అందించటం కొనసాగిస్తున్నాడు. దేవుడు మనలను నిత్య జీవానికి నిర్దేశించాడు. ఆ నిత్య జీవాన్ని ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నాడు. ఈ జీవం ఆయన కుమారునిలో ఉంది. ఎవరైతే కుమారుణ్ణి విశ్వసించి విశ్వాసంలో స్థిరంగా ఉంటారో వారు ఈ జీవితాన్ని పొందుతారు. మనకు ఈ నిత్య జీవాన్ని, దైవిక జీవితాన్ని ఇవ్వటానికి కుమారుడు మన మానవ జీవితాన్ని మనలో ఒకనిగా పంచుకుంటాడు. శాశ్వతమైన దేవుడు తాత్కాలికమైన మానవ రూపాన్ని తనపైకి తీసుకుంటాడు. అతని ఏకైక కుమారుని మనుష్యావతారం మన పట్ల దేవునికి ఉన్న ప్రేమను మరియు ఆయన శాశ్వతమైన రక్షణ ప్రణాళికను సూచిస్తుంది. ఇది విశ్వసింపవలసిన ముఖ్యమైన విశ్వాస సిద్ధాంతం. దేవుని కుమారుడు కన్య మరియ యొక్క మానవ గర్భములో నజరేయుడైన యేసుగా అవతరించాడు. మొదటి పఠనములో పునీత యోహాను ధృవీకరించున్నట్లుగా దేవుడే ఈ సత్యానికి సాక్ష్యంగా ఉన్నాడు. దేవుడు ఎక్కడైతే అడుగు పెట్టుతాడో అక్కడ సమూలమైన మార్పు జరుగుతుంది. మన మానవత్వంలో దేవుని కుమారుని భాగస్వామ్యం అతని దైవత్వం యొక్క అనంతానికి, పరిమితులు పరిధులు లేని తనానికి సూచికగా నిలుస్తుంది.
అతడు తనను తాను సమయానికి, ఒక ప్రాంతానికి లోబడి చేసుకొనటం తనపైన రుద్దబడిన అసంపూర్ణత కాదు. బదులుగా అది తన అంతర్గత పరిపూర్ణతను పోగొట్టుకొనకుండా తనను తాను అసంపూర్ణతలో భాగం చేసుకొనటం అనేది అతని పరిపూర్ణతను చూపుతుంది. కాబట్టి మానవత్వం అనేది, మానవ స్వభావ ధారణం అనేది యేసుని యొక్క ఐడెంటిటీని లేక ఆయన శక్తిని లేక పవిత్రతను పరిమితం చెయ్యదు లేదా తీసివేయదు. దీనినే సువార్తలో బప్తిస్మ యోహాను మరియు పరలోక తండ్రి స్వయంగా ధృవీకరించారు. బప్తిస్మ యోహాను యేసుని యొక్క శక్తి తన శక్తి కంటే ఎంతో ఎక్కువ అని ప్రకటించాడు. ఎందుకంటే అతను శాశ్వతమైన దేవుడు. అతడు తన భూ సంబంధమైన రూపానికి ముందే ఉనికిలో ఉన్నాడు. ఇంకా బప్తిస్మ యోహాను బప్తిస్మం ఇచ్చినందువలన యేసు అతని కంటే తక్కువ కాడు. ఎందుకంటే బప్తిస్మ యోహాను నీటితో జ్ఞానస్నానం ఇస్తాడు, కానీ యేసు పవిత్రాత్మతో జ్ఞానస్నానం ఇస్తాడు. ఇంకా యేసుని బప్తిస్మ సమయములో తండ్రి యేసు గురించి సాక్ష్యం ఇస్తూ, నువ్వు నా ప్రియ కుమారుడివి, నీయందు నేను ఆనందించుతున్నాను అని ఎలుగెత్తి సాక్ష్యం ఇచ్చాడు. ఇది మన విశ్వాసం మరియు సాక్షిభూతమైన జీవితం యొక్క మొత్తం సారాంశం. దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. యేసుపై మనకున్న విశ్వాసం ద్వారా మరియు ఆయనకు సాక్ష్యం ఇవ్వటం ద్వారా ఈ విశ్వాసానికి నమ్మక పాత్రంగా ఉండగలం, ఆ నిత్య జీవాన్ని పొందగలం. ఇక మన జీవిత దిశ సూత్రం, మనం శాశ్వతత్వములో జీవించటానికే నిర్దేశింపబడ్డాం.
భగవంతుని కుమారుని మనుష్యావతారం ద్వారా మనకు ఇది ప్రాప్తించుతుంది. మనం ఆయనను విశ్వసించి ఆయనలో జీవించినప్పుడు ఈ జీవాన్ని, జీవితాన్ని పొందగలం.